హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 8వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే ప్రిన్సిపల్ రూమ్లో అంజలి పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. మైథిలి, దివ్య మరియు కొంతమంది సిబ్బంది కూడా ప్రిన్సిపల్ గదికి వెళ్తారు. ప్రిన్సిపల్ అయిన సత్యనారాయణ గారు మాట్లాడుతూ, అసలు మీ అమ్మాయికి ఏమైంది, ఎందుకని కనిపించడం లేదు అని అడుగుతాడు. అంజలి పేరెంట్స్ ఏడుస్తూ, మా అమ్మాయి అంజలి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది, ఇక్కడే హాస్టల్లో ఉంటుందని చెప్తారు. మా అమ్మాయి 2 రోజుల క్రితం మాకు ఫోన్ చేసి, అమ్మా నేను ఇంటికి వస్తాను, నాకు చాలా నీరసంగా ఉంది అని చెప్పింది. సరే జాగ్రత్తగా రమ్మని చెప్పి ఫోన్ పెట్టేశాం మేము. అంతే, వస్తానన్న అమ్మాయి ఆ రోజు ఇంటికి రాకపోయేసరికి టెన్షన్ పడుతూ తన నెంబర్కి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. హాస్టల్లో ఉండిపోయిందేమో అని అనుకున్నాము మేము. హాస్టల్ వార్డెన్కి కాల్ చేసి అడిగితే, మార్నింగ్ మీరు ఫోన్ చేసి పర్మిషన్ అడిగిన తర్వాత పర్మిషన్ ఇచ్చి పంపించాను మేడం అని చెప్పి ఆవిడ అంటున్నారు. మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది ఏం తెలియడం లేదండి మాకు, తెలిసిన చుట్టాలందరికీ కూడా అడిగాము అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటారు అంజలి పేరెంట్స్. పోలీసులు కూడా కంప్లైంట్ చేశామండి, ఒక్కసారి మీకు చెబుదామని వచ్చాము, అలాగే ఇక్కడ ఫ్రెండ్స్కి ఎవరైనా తెలిసేమోనని తెలుసుకుందాము వచ్చామని అంజలి పేరెంట్స్ అంటూ ఉంటారు. ప్రిన్సిపల్ హాస్టల్ వార్డెన్ని పిలిచి అన్ని డీటెయిల్స్ తీసుకుంటాడు. మీరేం కంగారు పడద్దు, మేమన్నీ తెలుసుకుంటామండి, మీ అమ్మాయి గురించి మంచి అభిప్రాయమే ఉంది, తను ఎక్కడికి వెళ్ళిందో ఏం చేసిందో మేము ఒకసారి సీసీటీవీ కెమెరాలో చూసి చెప్తామని చెప్పి అంటారు ప్రిన్సిపల్ గారు. అంజలి తప్పకుండా దొరుకుతుంది, మీరు కంగారు పడొద్దు అని అంటూ ఓదారుస్తూ ఉంటాడు ప్రిన్సిపల్. అంజలి ఫ్రెండ్స్ అలాగే టీచర్స్ కూడా అంజలి గురించి చాలా మంచిగా చెప్తూ ఉంటారు. అంజలి పేరెంట్స్ బాధను చూసిన మైథిలి అలాగే అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ చాలా బాధపడతారు. అంజలి పేరెంట్స్ వెళ్ళిపోయిన తర్వాత మైథిలి ఆలోచిస్తూ దివ్యతో, అంజలి చాలా మంచి అమ్మాయి, చాలా బాగా చదువుతుంది, అంజలికి ఏమై ఉంటుంది అని బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఒక పాత బిల్డింగ్లో స్పృహ లేకుండా తాళ్లతో కట్టేసి అంజలిని బంధించి ఉంచుతారు. ఇక రామ్మూర్తి కార్తీక్కి కాలేజీ విషయాలన్నీ చెబుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. మీరు కాలేజీ గురించి ఎంత చెప్పినా నా బుర్రకి ఎక్కడం లేదు అంకుల్, ఏదో నాన్నగారి కోసం మైథిలి కోసం ఒప్పుకున్నాను అంతే అని అంటాడు కార్తీక్. రోజు వచ్చి కాలేజీ బాధ్యతలు తీసుకోవడం అంటే నా వల్ల కాదంకుల్, నా ఇంట్రెస్ట్ నా కెరియర్ అని చాలా డిఫరెంట్ అని అంటాడు కార్తీక్. అమెరికాలో ఉంటున్న అమ్మకి నాన్నగారి అంత్యక్రియలకు వెళ్ళి వస్తానని చెప్పొచ్చాను. నాన్న మీద కోపంతో అమ్మ కనీసం చూడ్డానికి కూడా రాలేదు. ఇక్కడ నేను బాధ్యతలు తీసుకున్నానని పెళ్ళయిందని తెలిస్తే అమ్మ చాలా కోపడుతుంది అంకుల్, ఏమీ తెలియకుండా మేనేజ్ చేయాలి అమ్మకి అని అంటాడు కార్తీక్. మైథిలిని ఒప్పించి అమెరికా తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంకుల్ అని అంటాడు కార్తీక్. మరి కాలేజీ సంగతి ఏంటి కార్తీక్, నువ్వే చూసుకోవాలని కదా నాన్నగారు ఆశపడింది అని అంటాడు రామ్మూర్తి.
చైర్మన్గా నేనుంటాను, కాకపోతే కాలేజీ అంతా చూసుకునే బాధ్యత అంతా మీరే తీసుకోండి అంకుల్, మీకన్నా సమర్థవంతులు ఎవరుంటారు అని అంటాడు కార్తీక్. మైథిలి మీద నాకు ఎంత కోపం ఉన్నా తనని పెళ్లి చేసుకుంది ప్రేమతో అంకుల్, అందుకే తనను ఒప్పించి ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనుకుంటున్నాను, మీరు మైథిలికి ఏమీ చెప్పొద్దు అని అంటాడు. కార్తీక్, నీకు అర్థం కావడం లేదు, మైథిలి ఒప్పుకోదు, తను నీతో కలిసి ఉందంటే ఈ కాలేజీ గురించే, అది మర్చిపోకు నువ్వు అని అంటాడు రామ్మూర్తి. ఇంకొకసారి బాగా ఆలోచించి కార్తీక్ అని అంటాడు. మీరు చెప్తుంది కూడా నిజమే అంకుల్, ముందు నేను మైథిలి మనసు మార్చడానికి ట్రై చేస్తాను అంకుల్ అని అంటాడు కార్తీక్. మామయ్య అత్తయ్య హెల్త్ కూడా బాగోలేదు కదా అంకుల్, ఇక్కడ ఉండి చూసుకునే కన్నా అమెరికాలో అయితే బెటర్ ట్రీట్మెంట్ దొరుకుతుందేమో అనిపిస్తుంది, అక్కడికి తీసుకెళ్ళిపోదామని అనిపిస్తుంది అని అంటాడు కార్తీక్. అలా ఇద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఎక్స్క్యూజ్ మీ అని అంటూ లోపలికి వస్తారు ప్రిన్సిపల్. సత్యనారాయణ అంకుల్ లోపలికి రండి, మీరు పర్మిషన్ అడగడం ఏంటి అని అంటాడు నవ్వుతూ కార్తీక్. ఎంతైనా కార్తీక్ నువ్విప్పుడు చైర్మన్ కదా అందుకే అని నవ్వుతాడు సత్యనారాయణ. అంకుల్ ఇదంతా నాకు చాలా కొత్తగా ఉంది, నాకు ఇక్కడికి రావడమే ఇబ్బందిగా ఉంది అని అంటాడు కార్తీక్. మీకు తెలుసు కదా కార్తీక్, ఈ కాలేజీ కోసం మీ నాన్న ఎంత కష్టపడ్డాడు, నువ్వు చైర్మన్ అవ్వాలని ఆశపడ్డాడు అని అంటాడు సత్యనారాయణ. కార్తీక్ నువ్వు డైలీ రావాల్సిన పని లేదు కాలేజీకి, జస్ట్ వీక్లీ వన్స్ వచ్చినా సరిపోతుంది, కాకపోతే కాలేజీకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటూ ఉండు అని అంటాడు సత్యనారాయణ. Thanks uncle, నన్ను బతికించారు, ఎలా అబ్బా అని అనుకుంటున్నాను, మీరు మంచి విషయం చెప్పారు, అయితే రోజూ రావాల్సిన అవసరం లేదన్నమాట, మీరు రామ్మూర్తి అంకుల్ చూసుకోండి అంకుల్, అప్పుడప్పుడు వస్తాను అని అంటాడు కార్తీక్. అయ్యో నీతో మాటల్లో పడి అసలు సంగతి మర్చిపోయాను కార్తీక్, నేను వచ్చింది సిస్టంలో ఉన్న సీసీటీవీ కెమెరాస్ విజువల్స్ చూడడానికి అని అంటాడు సత్యనారాయణ. కాలేజీలో ఒక అమ్మాయి మిస్ అయింది కార్తీక్, తను ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, సీసీటీవీ కెమెరా చైర్మన్ సిస్టంలో ఉంటుంది కదా, చూడ్డానికి వచ్చాను అని అంటాడు సత్యనారాయణ. సరే అంకుల్ మీరు చూస్తూ ఉండండి, నేను కొంచెం బయటికి వెళ్తాను అంకుల్, అలా కాలేజీ చూస్తాను, కొంచెం బయట గాలికి తగులుతుంది అని అంటాడు కార్తీక్. అలా అంటూ బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ని బలవంతంగా తీసుకొచ్చి పెట్టావురా నువ్వు అని అంటాడు సత్యనారాయణ రామ్మూర్తితో. వాడు చిన్నప్పటి నుండి ఒక ప్లేస్లో ఉండే మనస్తత్వం కాదురా అని వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. స్టాఫ్ మీటింగ్ అంతా నేనే చూసుకుంటానులే అని అంటాడు రామ్మూర్తి. అవును మైథిలి ఏం చేస్తుంది, ఎక్కడుంది, స్టాఫ్ రూమ్లో ఉండి ఉంటుందా అని చెప్పి కార్తీక్ స్టాఫ్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మైథిలి స్టాఫ్ రూమ్లో కూర్చుని నెక్స్ట్ క్లాస్ కోసం ఆ సబ్జెక్టును ప్రిపేర్ అవుతూ ఉంటుంది. స్టాఫ్ రూమ్లో మైథిలిని చూసి చిరునవ్వు చిందిస్తూ మైథిలి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు కార్తీక్. కార్తీక్ రావడం చూసి అందరూ షాక్ అయిపోయి స్టాఫ్ రూమ్లో ఉన్న స్టాఫ్ అందరూ లేచి నుంచుంటారు.
బావేంటి ఇక్కడికి వస్తున్నారు, అందరూ ఏమనుకుంటారో ఏంటో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది మైథిలి. అబ్బా ఈ స్టాఫ్ ఏంట్రా బాబు, నా ఏజ్ ఏంటి, ఇలా అందరూ నాకు రెస్పెక్ట్ ఇవ్వడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు మనసులో కార్తీక్. పర్లేదు అందరూ కూర్చోండి, నేను జస్ట్ మైథిలి మేడంతో మాట్లాడదామని వచ్చాను అని అంటాడు కార్తీక్. ఆ మాటలకి అందరూ షాక్ అవుతూ, మైథిలి మీకు తెలుసా సార్ అని అంటారు అందరూ. ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా షాక్ అవుతున్నారు, మైథిలి నా మరదలని ఎవరికీ తెలియదా? తెలియదనుకుంటాలే, మైథిలి చెప్పి ఉండదులే అని మనసులో అనుకుంటాడు కార్తీక్. ఏం చెప్తాడో ఏంటోనని టెన్షన్ పడుతూ ఉంటుంది మైథిలి. మైథిలి నాకు బాగా తెలుసు, తను ఎవరంటే అని గ్యాప్ ఇచ్చి ఆగిపోతాడు కార్తీక్. మైథిలి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే మనసులో నవ్వుకుంటూ ఉంటాడు కార్తీక్. మైథిలి నేను ఒకే స్కూల్లో చదువుకున్నాం చిన్నప్పుడు, అలా పరిచయం అని అంటాడు కార్తీక్. అవునా సార్, అదేంటి మైథిలి నాకు చెప్పలేదే అని అంటుంది దివ్య. మైథిలి మీతో మాట్లాడాలి, కొంచెం బయటికి వస్తారా అని అంటాడు కార్తీక్. నాకు చాలా ఇంపార్టెంట్ క్లాస్ ఉంది సార్, నెక్స్ట్ పీరియడ్, సో తర్వాత నేను వచ్చి మీతో మాట్లాడతాను అని అంటుంది మైథిలి కోపంగా చూస్తూ. ఏంటంత పొగురు, చైర్మన్ వచ్చి నీతో మాట్లాడతానంటే వెళ్ళి మాట్లాడొచ్చు కదా అని అంటుంది దివ్య. దివ్య అలా అంటూ ఉంటే కార్తీక్ మైథిలి వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. అది కాదే అని అంటుంది మైథిలి. సార్ మీరు మాట్లాడండి, మేము బయటికి వెళ్తామని చెప్పి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి బావా ఇది, అందరూ ఏమనుకుంటారు మన గురించి అని అంటుంది మైథిలి. ఏమనుకుంటారు, ఇద్దరం లవర్స్ అనుకుంటారు, లేకపోతే ఏదో అనుకుంటారు, పర్లేదులే అనుకుంటే ఏంటి అని అంటాడు కార్తీక్. నాకు చాలా బోర్గా ఉంది మైథిలి, ఎక్కడికైనా వెళ్దామా అని అంటాడు కార్తీక్. ఇప్పుడెక్కడికి బావా, నేను రాను అని అంటుంది మైథిలి. ఓవర్ యాక్షన్ చేయకు, 5 మినిట్స్లో నువ్వు నేను బయటికి వెళ్తున్నాం అంతే, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తాను అని అన్నాడు. క్లాస్ ఉంది నాకు, చెప్తే అర్థం కాదా నీకు అని అంటుంది కోపంగా చూస్తుంది మైథిలి. నీ క్లాసు ఎవరినైనా తీసుకోమని చెప్పు, చైర్మన్ చెప్తున్నాడు ఇక్కడ, పద వెళ్దామని అంటాడు కార్తీక్. మరి స్టాఫ్ మీటింగు అని అంటుంది మైథిలి. రామ్మూర్తి అంకుల్కి చెప్పానులే, ఆయన చూసుకుంటారు అని అంటాడు కార్తీక్. సరే వస్తాను, ఒక 5 మినిట్స్ ముందు నువ్వు వెళ్ళు, వస్తాను అని అంటుంది మైథిలి. కార్తీక్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత దివ్యని పిలిచి, ఒసై నా క్లాసు ఈరోజు నువ్వు తీసుకోవే, అర్జెంటు పని ఉంది అని అంటుంది మైథిలి. ఏమైంది మైథిలి, అంత అర్జెంటు పని ఏముంది నీకు అని అంటుంది అనుమానంగా దివ్య. ఏమీ లేదు, తర్వాత చెప్తాను కానీ అని చెప్పి బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది మైథిలి. నాకేదో డౌట్గా ఉంది, కార్తీక్ మైథిలి మధ్య ఏదో ఉంది, తెలుసుకోవాల్సిందే, దీన్ని అడగాల్సిందే అని అనుకుంటుంది దివ్య. ఇక కార్తీక్ డ్రైవర్ సీట్లో కూర్చుంటాడు. మైథిలి వచ్చి కార్తీక్ పక్కన కూర్చుంటుంది. ఏంటి బావా నువ్వు కాలేజీ జరుగుతున్నప్పుడు ఇలా తీసుకుని వచ్చావు, అందరూ ఏమనుకుంటారు అని అంటుంది మైథిలి చిరుకోపంతో. నాకు నీతో టైం స్పెండ్ చేయాలని మైథిలి, కాలేజీకి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అంటాడు కార్తీక్.
రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా భోంచేసి అలా మూవీకి వెళ్దాము ఓకేనా అని అంటాడు కార్తీక్. సరే బావా నీ ఇష్టం అని అంటుంది మైథిలి కూడా సిగ్గుపడుతూ. కార్తీక్ రామ్మూర్తికి కాల్ చేసి, అంకుల్ నేను మైథిలి బయటికి వెళ్తున్నాం, మీరు మేనేజ్ చేసుకోండి అని అంటాడు. నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను కార్తీక్, మీరు ఎలానో బయట ఉన్నారు కదా, కాలేజీ చైర్మన్ రెస్పాన్సిబిలిటీగా ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంజలి గురించి కొంచెం తెలుసుకోండి అని అంటాడు రామ్మూర్తి. సరే అంకుల్ వెళ్తామని అంటాడు. మైథిలి కూడా ఆ మాటలు వింటుంది. కార్తీక్ త్వరగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళు, నాకు అంజలి గురించి కంగారుగా ఉంది, తను చాలా గుడ్ స్టూడెంట్ తెలుసా, ఒక అమ్మాయి కనిపించడం లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు అని అంటూ బాధపడుతూ ఉంటుంది మైథిలి. ఓకే మైథిలి నీ ఇష్టం, వెళ్దాం, నాకు కూడా ఆ అమ్మాయి గురించి బాధగానే ఉంది అని అంటాడు కార్తీక్. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఉన్న ఎస్ఐతో మాట్లాడతారు ఇద్దరు కూడా. మీకేమైనా లీడ్ తెలిసిందా ఎస్ఐ గారు అంజలి గురించి అని ఆతృతగా అడుగుతుంది మైథిలి. మీ కాలేజీలోనే సీసీటీవీ కెమెరా విజువల్స్ అన్నీ నాకు సత్యనారాయణ గారు పంపించారు. మీ కాలేజీ నుండి తను బయటికి సేఫ్గానే వచ్చింది, కానీ తను రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు బలవంతంగా తనని ఎత్తుకుని వెళ్ళిపోయారు. మీ కాలేజీ దాటిన తర్వాత ఒక షాప్ ఉంటుంది, అందులో కెమెరా ఉంది, అది ఎవరికీ తెలియదు, మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. షాపు ఓనర్ని ఎంక్వైరీ చేశాము, ఆ వ్యక్తి తన షాపులో ఉన్న హిడెన్ కెమెరా ద్వారా రికార్డ్ అయిన విజువల్స్ చూపించాడు. అందులో చూస్తే షాక్ అయ్యాం, ఇద్దరు వ్యక్తులు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు. అది విని కార్తీక్ మైథిలి షాక్ అయిపోతారు. తనని కిడ్నాప్ చేసిన వ్యాన్ డీటెయిల్స్ అన్నీ మేము తెలుసుకున్నాం, ఆ నెంబర్ బట్టి మేము కనుక్కుంటాం, మీరు కంగారు పడద్దు కార్తీక్ గారు అని అంటాడు ఎస్ఐ. అసలు తనని ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు అని బాధపడుతూ ఉంటుంది మైథిలి. సరే ఎస్ఐ గారు మేము వెళ్ళొస్తాము, మీకు ఇంకేమైనా డీటెయిల్స్ తెలిసి ఉంటే మాకు డీటెయిల్స్ పంపించండి అని కార్తీక్ మైథిలి బయటికి వెళ్ళిపోతారు. ఇక కారులోకి వచ్చిన మైథిలి ఆలోచిస్తూ ఉంటుంది. బావా ఎవరే ఉంటారు, తనని ఎందుకు కిడ్నాప్ చేసుంటారు అని అంటూ ఉంటుంది మైథిలి. మైథిలి బాధపడద్దు, అంజలి దొరుకుతుంది అని అంటాడు కార్తీక్. ఎలా బావా బలవంతంగా ఒక అమ్మాయిని తీసుకెళ్లిపోతారు, ఇలాంటి వాళ్ళని షూట్ చేసి పడేయాలి అని అంటూ కోపం తెచ్చుకుంటూ ఉంటుంది మైథిలి. నీకు తెలియదు బావా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి చేతిలో హింస పడితే ఎంత బాధపడుతుందో అది నాకు కూడా తెలుసు అని అంటూ బాధపడుతూ ఉంటుంది మైథిలి. మైథిలి ఎందుకింత ఎమోషనల్ అవుతుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. నువ్వు ఏ హింసకైనా గురయ్యావా, ఎవరైనా నిన్ను హింసించారా అని అడుగుతాడు కార్తీక్. నన్నెవరూ హింసించలేదు బావా, నేను జస్ట్ జనరల్గా చెప్తున్నాను అని అంటుంది మైథిలి తడబడుతూ బాధపడుతూ మనసులో. నీతో సరదాగా గడపాలని బయటకు తీసుకువచ్చాను మైథిలి, ఇప్పుడు అవన్నీ ఆలోచించద్దు ప్లీజ్, కొంచెం సేపు సరదాగా ఉందామని అంటాడు కార్తీక్. సరే బావా అని అంటుంది మైథిలి కూడా.
కార్తీక్ కారుని వెనుక నుండి ఒక కారు ఫాలో అవుతూ ఉంటుంది. కార్తీక్ ఒక రెస్టారెంట్ దగ్గర కారు ఆపుతాడు. రెస్టారెంట్ లోపలికి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తారు ఇద్దరు. మైథిలి, ఏదైనా మాట్లాడు సరదాగా, ఇంత కష్టపడి నిన్ను బయటికి తీసుకొచ్చింది తినడానికి కాదు, నీతో కబుర్లు చెప్పుకోవడానికి అని అంటాడు కార్తీక్ ప్రేమగా మైథిలి వైపు చూస్తూ. నువ్వు చెప్పు బావా, ఏదో ఒకటి అని అంటుంది మైథిలి. మైథిలి మాత్రం టెన్షన్ పడుతూనే ఉంటుంది, ఎక్కడ సిద్ధుకు సంబంధించిన వాళ్ళు ఎవరికైనా కనిపిస్తే తెలిసిపోతుందేమోనని. ఎప్పుడు చూడు టెన్షన్ పడుతూనే ఉంటావు మైథిలి, ఆలోచిస్తూనే ఉంటావు, ఏంటి మైథిలి నీ గురించి నేను అంతలా ఆరాటపడుతూ ఉంటే అని అలిగినట్టు ఫేస్ పెడతాడు కార్తీక్. నువ్వు చాలా బెట్టి చేస్తున్నావు తెలుసా మైథిలి, నీ ప్రేమ కోసం నేను అంత దూరం నుండి వచ్చాను, నీకు అర్థమవుతుందా అని అంటాడు. నా కెరియర్ గోల్స్ అన్నీ పక్కన పెట్టి నీకోసం ఉంటున్నాను, కేవలం నీకోసం, నీ ప్రేమ కోసం అని అంటాడు కార్తీక్. I'm really sorry బావా, నువ్వు ఫీల్ అయ్యావు, నా మనసంతా ఏదో గందరగోళంలో ఉండి నీతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోతున్నాను అని అంటూ క్యూట్గా అంటూ ఉంటుంది మైథిలి. నువ్వు ఏం చెప్తే అది చేస్తాను బావా, ఇక నుండి నీతో టైం స్పెండ్ చేస్తా, చెప్పు ఏం చేద్దామని అంటుంది చాలా ఎగ్జైట్ అవుతూ మైథిలి. నిజమే చెప్తున్నావు కదా మైథిలి, మళ్ళీ మాట మార్చావు కదా అని అంటాడు కార్తీక్. నిజమే బావా, నువ్వు చెప్పు అది చేస్తాను అని అంటుంది మైథిలి. రేపు ఎలాగో వీకెండ్ కదా రాక్షసి, ఈ 2 డేస్ మనమిద్దరం ఇక్కడ నుండి లేచిపోదామా అని అంటాడు. లేచిపోవడం ఏంటి బావా, ఈ హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోదామా మైథిలి, ఈ 2 రోజులు మరిచిపోలేని జ్ఞాపకాలుగా చేసుకుందాం మైథిలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏం చేస్తారో అదే చేద్దాం రాక్షసి, పారిపోదామే, ఎవ్వరికీ కనిపించకుండా కేవలం మనిద్దరం మాత్రమే ఉండే ప్లేస్కి వెళ్ళిపోదాం. ఎక్కడికి బావా వెళ్ళేది, అమ్మమ్మ ఉంది కదా అని అంటుంది మైథిలి. ఆవిడ బాగానే ఉంటారు, నువ్వు కంగారు పడొద్దు మైథిలి బేబీ, వెళ్దాం ప్లీజ్ అని అంటాడు క్యూట్గా ఫేస్ పెట్టి కార్తీక్. నా పెళ్ళానికి నా ప్రేమంతా చూపించి ప్రేమలో పడేయాలనుకుంటున్నానే రాక్షసి అని అంటాడు. నువ్వు కొత్తగా నన్ను ప్రేమలో పడేయడం ఏంటి బావా, ఆల్రెడీ పడిపోయాను అని అంటూ మనసులో నవ్వుకుంటూ ఉంటుంది మైథిలి. మన పెళ్ళయ్యి 2 రోజులవుతుంది మైథిలి, కనీసం నువ్వు ఒక్క కిస్సన్నా పెట్టావా? అసలు తిట్టుకోవడమే సరిపోయింది మనిద్దరికి. అయ్యో బావా, ఇది రెస్టారెంట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది మైథిలి. ఏదో ఒకటి చెప్పి నన్ను కట్టిపడేస్తున్నావు మైథిలి నువ్వు నా చేతుల్ని అని అంటాడు. నేనా బావా అని అంటూ అమాయకంగా ఫేస్ పెడుతుంది మైథిలి. మరి నువ్వు కాదా అని అంటాడు కార్తీక్. రామ్మూర్తి అంకులు నువ్వు కలిసి నాకు బాధ్యత అంటూ రెస్పాన్సిబిలిటీస్ అంటూ కట్టిపడేశారు కదూ, ఏంటి బావా ఈ వేరియేషన్స్, తట్టుకోలేకపోతున్నాను నేను. నేను నీ దగ్గరికి వస్తే నువ్వే కదా బావా నన్ను నెట్టేసి కింద పడేశావు, మళ్ళీ నేను నీ దగ్గరికి రావట్లేదన్నట్టు కంప్లైంట్ చేస్తున్నావు, ఏం అర్థం చేసుకోవాలి బావా అని అంటుంది మైథిలి ఏడు ఫేస్ పెట్టి. అవును, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నువ్వు భరించాల్సిందే అని అంటాడు కార్తీక్.
నిన్ను ఏడిపిస్తూ ఉంటే ఆ మజానే వేరే మైథిలి రాక్షసి, నన్ను ఎంత ఏడిపించావే, అందుకే నిన్ను టార్చర్ చేయాలి అని అలా చేశాను అని అంటాడు. మరి నేను నిన్ను అంత ప్రేమిస్తూ ఉంటే నన్ను పక్కన పెట్టేసి ఆ సిద్ధు వెధవని ప్రేమిస్తున్నానని చెప్తావా? ఎంత కాలిందో నాకు తెలుసా? ఇప్పటికి కూడా నువ్వు వాడంటే ఇష్టం లేదని మాత్రం చెప్పడం లేదు, వాడు ఫీల్ అయిపోతాడని నువ్వు ఫీల్ అయిపోతున్నావు, అందుకే ఇంకా కోపం వస్తుంది నాకు. అయ్యో అని తల కొట్టుకుంటుంది మైథిలి. ఇక నువ్వు మర్చిపోవా బావా, ఎప్పుడో 5 years క్రితం జరిగింది, దానికి నన్ను టార్చర్ చేయాలా బావా అని అంటుంది మైథిలి. ఎప్పుడు మైథిలి నాది నాది అని చెప్పుకుంటూ ఉండే నన్ను వాడి ముందు వెధవని చేశావని అంటాడు కార్తీక్. తప్పైపోయింది స్వామి, ఏం చేయాలో చెప్పండి బావా, నన్ను టార్చర్ చేయొద్దు నీ మాటలతో అని అంటుంది మైథిలి. నిన్నంత ఈజీగా క్షమించని మైథిలి, చెప్తా నీ పని అంటాడు కార్తీక్. నీ ముఖం నిండా ముద్దులు పెట్టి ప్రేమ చూపించాలనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఇంకొకసారి ఏమో నిన్ను కొరికి కోపం చూపించాలి అని అనిపిస్తుంది నాకు అని అంటాడు కార్తీక్. వామ్మో, నీ ప్రేమని కోపాన్ని రెండూ ఒకేసారి చూపించి నన్ను టార్చర్ చేస్తున్నావు బావా నిజంగా అని మైథిలి ఏడు ఫేస్ పెడుతుంది. అలా ఏడు ఫేస్ పెడుతూ ఉంటే ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా మైథిలి అని అంటూ బుగ్గులు గిల్లేస్తూ ఉంటాడు కార్తీక్. నేను ఏడుస్తూ ఉంటే నీకు క్యూట్గా అనిపిస్తుందా బావా అని అంటూ చేతి మీద గిల్లుతుంది మైథిలి. అబ్బా ఎంత గట్టిగా గిల్లావే రాక్షసి, నా కోపం ప్రేమ కలిపి మిక్సీలో పట్టి చూపిస్తానే నీ మీద అని అంటాడు కార్తీక్. నీ రొమాంటిక్ వేషాలన్నీ నా మీద చూపించాలనుకుంటున్నావు కదా బావా అని అంటుంది మైథిలి. అవును, నా పెళ్ళాం నా ఇష్టం, తగ్గేదే లేదు అని అంటాడు కార్తీక్ కన్ను కొడుతూ. అయ్యో నీకు సిగ్గులేదు బావా, ఎలా మాట్లాడుతున్నావేంటి నువ్వు అని అంటూ నవ్వుతూ ఉంటుంది మైథిలి. సరే ఇప్పుడు నాతో పాటు నువ్వు వస్తున్నావా లేదో చెప్పు అని అంటాడు కార్తీక్. వస్తాను బావా, రాకపోతే ఊరుకుంటావా నువ్వు అని అంటుంది మైథిలి. ఇంతకీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా? సీక్రెట్ సస్పెన్స్ అని అంటాడు కార్తీక్. వీళ్ళు ఉన్న రెస్టారెంట్లోని కారులో ఫాలో అవుతున్న వ్యక్తి రెస్టారెంట్లో కూర్చుని వీళ్ళిద్దరిని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. మైథిలి కార్తీక్ ఫోటో తీసిన వ్యక్తి సిద్ధుకి ఫొటోస్ అన్ని పంపిస్తూ ఉంటాడు. ఫొటోస్ చూసి సిద్ధు కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఒసే మైథిలి, నీకెన్నిసార్లు చెప్పానే వాడితో మాట్లాడొద్దని, మాట్లాడితే కార్తీక్ చచ్చిపోతాడని బెదిరించాను, అయినా సరే నా మాట వినకుండా వాడితో మాట్లాడుతున్నావు కదూ, చచ్చిపోతాడే నా చేతిలో అని అంటూ నాలో ఉన్న రాక్షసుని నిద్రలేపేవే నువ్వు. వస్తున్నాను మైథిలి, నీ దగ్గరికే వస్తున్నాను, ఈసారి నిన్ను మామూలుగా టార్చర్ చేయను, నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియాకి టికెట్ తీయండి అని పక్కన ఉన్న వ్యక్తికి చెప్తాడు సిద్ధు. అలాగే బాస్ అని అంటాడు పక్కన ఉన్న వ్యక్తి. ఇక మరొక వైపు అంజలి స్లోగా కళ్ళు తెరుస్తుంది. మత్తు నుండి తేరుకుని 2 రోజుల తర్వాత నన్ను వదిలిపెట్టండి, ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది అంజలి. చుప్, అరిచావంటే నా చేతులు చస్తావే అని అంటాడు ఒక రౌడీ. అప్పుడే ఆ రౌడీకి ఫోన్ వస్తుంది. ఆ అమ్మాయిని అడగండిరా, ఫోన్ ఎక్కడ ఉందో వెతికారా అని అంటూ ఫోన్లో ఉన్న వ్యక్తి తిడుతూ ఉంటాడు. సార్, మీరు చెప్పినట్టు ఆమె బ్యాగ్ అంతా వెతికాము, ఫోన్ అయితే లేదు. చెప్పవే ఫోన్ ఎక్కడ పెట్టావని అంటూ కొడుతూ అడుగుతూ ఉంటాడు అంజలిని ఆ రౌడీలు. నా దగ్గర లేదు, నాకు తెలియదు అని అంటూ మొండిగా సమాధానం చెప్తూ ఉంటుంది అంజలి.
సార్, తన్ని ఎంత కొట్టినా నిజం చెప్పడం లేదు సార్ అని అంటాడు ఆ రౌడీ. ఏదో ఒకటి చేసి అమ్మాయి చేత నిజం చెప్పించండ్రా అని అంటాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. 2 రోజులు ఏమీ తినకపోవడం వల్ల కొట్టిన దెబ్బలకి స్పృహ తప్పి పడిపోతుంది అంజలి. మైథిలి, తినడం పూర్తయిపోయింది కదా, ఇక బయలుదేరుతాం పదా అని అంటాడు కార్తీక్. ఇప్పుడు అంత అవసరమా బావా అని అంటుంది మైథిలి. నేను కనీసం లగేజీ కూడా తెచ్చుకోలేదు బావా అని అంటుంది. అన్ని అరేంజ్మెంట్స్ నేను చేసేశాను, అమ్మమ్మకి కూడా చెప్పేశాను అని అంటాడు కార్తీక్. అంటే ఇదంతా ముందే ప్లాన్ చేశావు కదూ, ఎన్ని దొంగ నాటకాలు ఆడుతున్నావు బావా అని అంటుంది మైథిలి. ఇంకొక మాట మాట్లాడావనుకో చేతులు కట్టేసి తీసుకెళ్ళిపోతాను మైథిలి అని అంటాడు కార్తీక్. మొండిఘటం చేసినా చేస్తావురా నువ్వు అని అంటుంది మైథిలి. ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోవాలంటే ఎన్ని అబద్ధాలు ఆడినా తప్పులేదు, ఆ అమ్మాయి మీద నిజమైన ప్రేమ ఉంటే సరిపోతుంది అని అంటాడు కార్తీక్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.